ఇవాళ ఢిల్లీకి తెలంగాణ CM revanth reddy వెళ్లనున్నారు. రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా ఆస్తనకు వెళ్లనున్నట్లు తెలుస్తోంది. మంత్రివర్గ విస్తరణపై అధిష్టానంతో చర్చించనున్నారు కాంగ్రెస్ నేతలు. తెలంగాణ కేబినెట్లో మొత్తం ఆరు బెర్తులు ఖాళీగా ఉన్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనకు ప్రాధాన్యత ఏర్పడింది. ఖాళీగా ఉన్న ఆరు బెర్తులపై కాంగ్రెస్ అధిష్టానంతో చర్చించనున్నారు నేతలు. రేపు మంత్రుల జాబితా ఫైనల్ కాబోతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఆశావహులు ఢిల్లీకి క్యూ కట్టినట్లు తెలుస్తోంది. క్యాబినెట్ రేస్లో వాకిటి శ్రీహరి, రాజగోపాల్ రెడ్డి, గడ్డం వివేక్, విజయశాంతి ఉన్నారు. ఇంకా ప్రేమ్ సాగర్, అమీర్ ఖాన్, సుదర్శన్ రెడ్డి, మైనంపల్లి రోహిత్ కూడా క్యాబినెట్ రేస్లో ఉన్నట్లు తెలుస్తోంది. దీనిపై పూర్తి సమాచారం మా కరస్పాండెంట్ రాజు ఫోన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజు,
సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ వీరందరూ కూడా ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. అయితే ఏఐసీసీ నుంచి వచ్చినటువంటి పిలుపు మేరకు ఈ యొక్క పర్యటన చేపడతా ఉన్నారు. ప్రధానంగా కేబినెట్ మీద చర్చ జరగనుంది. ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి ఉన్న కేసీ వేణుగోపాల్ తో ఇవాళ సీఎం రేవంత్ రెడ్డితో పాటు తెలంగాణ మంత్రుల బృందం అలాగే పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ భేటీ అవుతారు. ప్రధానంగా ఇప్పటి వరకు ఓవరాల్ గా తెలంగాణ కేబినెట్ లో పద్దెనిమిది మంది సీఎం తో సహా పద్దెనిమిది మంది మినిస్టర్స్ ఉండాలి. అయితే ప్రస్తుతం పన్నెండు మంది ఉన్నారు. మిగిలినటువంటి ఆరు ఖాళీలు మా మంత్రివర్గంలో ఖాళీలు ఉన్నాయి. అయితే ప్రధానంగా మొదటి నుంచి పూర్తి స్థాయిలో కాకుండా పాక్షికంగా ఈ యొక్క భర్తీ చేయాలనేటటువంటి భావనలో రాష్ట్ర ప్రభుత్వం ఉండింది. ఎందుకంటే భవిష్యత్తులో ఏదైనా ఇబ్బందులు తలెత్తితే ఎవరికైనా అవకాశం ఇవ్వచ్చు అర్హత ఉన్నటువంటి నేతలకు అనేటటువంటి నిర్ణయానికి వచ్చింది. అయితే ఇప్పుడు ఆ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పదహారు నెలలు కావస్తా ఉంది. ఈ నేపథ్యంలో సమయం ఆ మరో మూడున్నర సంవత్సరాలు మాత్రమే ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో ఈ యొక్క పదవులను మంత్రివర్గ విస్తరణను భర్తీ చేయాలనేటటువంటి భావనలో రాష్ట్ర ప్రభుత్వం అలాగే ఏఐసిసి పెద్దలు కూడా ఉన్నట్టు తెలుస్తా ఉంది. అయితే ఇప్పటికే వివిధ సామాజిక సమీకరణాలను దృష్టిలో పెట్టుకొని అలాగే వివిధ జిల్లాలకు ఇప్పటి వరకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదు. అటు నిజాం ఉమ్మడి నిజామాబాద్ అలాగే ఉమ్మడి ఆదిలాబాద్ తో పాటు ఉమ్మడి హైదరాబాద్ జిల్లాతో పాటు రంగారెడ్డి జిల్లాకు ఈ యొక్క మంత్రివర్గంలో చోటు దక్కలేదు. అయితే ఆయా జిల్లాలకు చెందినటువంటి ఎమ్మెల్యేలు మల్రెడ్డి రంగారెడ్డి, అలాగే పరిగి రామ్మోహన్ రెడ్డి, వీరితో పాటుగానే నిజామాబాద్ కు చెందినటువంటి సుదర్శన్ రెడ్డితో పాటు ప్రేమ్ సాగర్ రావులు కూడా తమ జిల్లాలకు మంత్రివర్గంలో అవకాశం కల్పించాలి అనేటటువంటి డిమాండ్ ను లేవనెత్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు సామాజిక సమీకరణాలు దృష్టిలో పెట్టుకుని ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి అటు వాకిటి శ్రీహరి ముదిరాజ్, అలాగే ఎన్నికల ముందు బీజేపీ నుంచి కాంగ్రెస్ లో చేరినటువంటి రాజగోపాల్ రెడ్డి, అలాగే ఆ గడ్డం వివేక్ వెంకటస్వామిలు కూడా ఈ యొక్క మంత్రివర్గంలో తమకు అవకాశం ఇస్తామనేది అధిష్టానం చేరిక వేళ హామీ ఇచ్చింది అనేది కూడా వారు స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటుగానే ఒక మైనార్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతకు కూడా ఇప్పటి వరకు ఆ మంత్రివర్గంలో చోటు దక్కలేదు. అయితే ఇటీవల అమీర్ అలీ ఖాన్ ను ఆ శాసన మండలికి కాంగ్రెస్ పార్టీ ఎంపిక చేసింది. దాంతో పాటుగానే మరో బీసీకి అవకాశం ఇచ్చేటటువంటి అవకాశం, బీసీ మహిళకి ఇచ్చేటటువంటి అవకాశం ఉంటే గనక విజయశాంతి ఇటీవల శాసన మండలికి ఎంపికయ్యారు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీగా. అయితే ఆమెకు కూడా ఇచ్చేటటువంటి అవకాశం ఉందనేది కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతా ఉంది. ఏది ఏమైనప్పటికీ మిగిలినటువంటి ఆరు మంత్రివర్గ స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటికి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ నుంచి భారీగా ఆశావాహులు ఆ ఎదురు చూస్తున్నారు. తమకు కేటాయించారు అన్ని సామాజిక సమీకరణలు, అలాగే జిల్లాల ప్రాతినిధ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క మంత్రివర్గ విస్తీర్ణ ఉండాలనేది కూడా వారు కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఈ యొక్క ఇటీవల కులగణన చేసి బీసీలకు పెద్దపీట వేసింది. అలాగే ఇటీవల జరిగినటువంటి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలో కూడా మెజార్టీగా అటు బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ప్రాతినిధ్యం ఇచ్చినటువంటి నేపథ్యంలో మరోవైపు ఇప్పటి వరకు మంత్రివర్గంలో లంబాడ సామాజిక వర్గం నుంచి ఎవరు లేరు. అయితే మంత్రి సీతక్క ఆదివాసీ ఎస్టీ ఉన్నప్పటికీ కూడా లంబాడి సామాజిక వర్గం అతిపెద్ద సామాజిక వర్గంగా తెలంగాణలో ఉంది. దాదాపు మోర్ దెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ ఈ యొక్క నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో లంబాడ సామాజిక వర్గం నుంచి ఒకరిని ఎంపిక చేయాలని కూడా బాలునాయక్ కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా ఇవాళ కేసీ వేణుగోపాల్ తో C M Revanth Reddy, Uttam Kumar Reddy, Bhatti Vikramarka, P C C chief Mahesh Kumar Goud భేటీ అవుతారు. ఇవాళ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీ వెళ్తారు. ఆ తర్వాత కేసీ వేణుగోపాల్ తో తెలంగాణ నేతలు భేటీ అనంతరం ఈ మంత్రివర్గం మీద కొంత స్పష్టత వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. Ravi.
Right, thank you Raju.